బంగ్లాదేశ్లో రాజకీయ అనిశ్చితి నెలకొన్న వేళ భారత్ బంగ్లాదేశ్ సరిహద్దుల్లో బీఎస్ఎఫ్ హై అలర్ట్ ప్రకటించింది. నాలుగు వేల తొంభై ఆరు కిలోమీటర్ల మేర ఉన్న భారత్ బంగ్లా సరిహద్దుల్లో అదనపు బలగాలను వెంటనే మోహరించాలని ఆదేశించింది. ఫీల్డ్ కమాండర్లందరూ సరిహద్దుల్లో ఉండాలని సూచించినట్లు సీనియర్ అధికారులు వెల్లడించారు. అటు ఢిల్లీలోని చాణక్యపురిలో ఉన్న బంగ్లాదేశ్ రాయబార కార్యాలయం వద్ద పోలీసులు భద్రతను పెంచారు.
పొరుగున ఉన్న బంగ్లాదేశ్లో శాంతి భద్రతలు క్షీణించడంతో భారత్ అప్రమత్తమైంది. బంగ్లా సరిహద్దుల వెంబడి బీఎస్ఎఫ్ హై అలర్ట్ను ప్రకటించింది. సరిహద్దుల్లో అదనపు బలగాలను మోహరించాలని ఆదేశించింది. తాజా పరిస్థితులను సమీక్షించేందుకు బీఎస్ఎఫ్ డీజీ దల్జీత్ సింగ్ చౌదరి, ఇతర సీనియర్ అధికారులు కోల్కతా చేరుకున్నారని అధికార వర్గాలు తెలిపాయి. కమాండర్లందరూ సరిహద్దుల్లోనే ఉండాలని సూచించినట్లు సీనియర్ అధికారులు వెల్లడించారు. బంగ్లాదేశ్లో రిజర్వేషన్ల వ్యతిరేక ఆందోళనలు మొదలైనప్పట్నుంచే సరిహద్దులో విధులు నిర్వహిస్తున్న సిబ్బందికి సెలవులను రద్దు చేశారు. బంగ్లాదేశ్తో భారత్ నాలుగు వేల తొంభై ఆరు కిలోమీటర్ల మేర సరిహద్దును పంచుకుంటోంది. పశ్చిమ బంగాల్, త్రిపుర, అసోం, మేఘాలయ, మిజోరం రాష్ట్రాలు బంగ్లాదేశ్తో సరిహద్దును పంచుకుంటున్నాయి. అటు ఢిల్లీలోని చాణక్యపురిలో ఉన్న బంగ్లాదేశ్ రాయబార కార్యాలయం వద్ద పోలీసులు భద్రతను పెంచారు. కార్యాలయం బయట బారికేడ్లు, అదనపు బలగాలను మోహరించారు. జులై పంతొమ్మిది నుంచి నిలిచిపోయిన మైత్రి ఎక్స్ప్రెస్ రైలు సర్వీసును రేపు కూడా రద్దు చేస్తున్నట్లు తూర్పు రైల్వే విభాగం తెలిపింది. కోల్కతా, ఢాకా మధ్య మైత్రి ఎక్స్ప్రెస్ రాకపోకలు సాగిస్తూ ఉంటుంది. మరోవైపు పశ్చిమ బెంగాల్లో జల్పైగురిలోని ఫుల్బరీ వద్ద ఉన్న భారత్ బంగ్లాదేశ్ సరిహద్దు చెక్పోస్ట్ నుంచి బంగ్లా పౌరులు తమ దేశానికి తిరిగి వెళుతున్నారు. విద్యార్థులపై మాజీ ప్రధాని షేక్ హసీనా ఎన్నో అఘాయిత్యాలకు పాల్పడ్డారని ఓ మహిళ ఆరోపించారు. తదుపరి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేవారు విద్యార్థులపై ఇలాంటి దాష్టీకాలకు పాల్పడకూడదని చెప్పారు. షేక్ హసీనా బంగ్లాదేశ్ నుంచి వెళ్లిపోవడం బాధాకరమని మరో మహిళ అన్నారు. బంగ్లాదేశ్ ఇప్పుడు ఘోరమైన పరిస్థితిలో ఉందని చెప్పారు. ఇప్పుడు తమకు శాంతి కావాలని అన్నారు.